ఎంతో కష్టపడి గెలిపిస్తే ఎమ్మెల్యే ప్రసన్నకుమార్ రెడ్డి నిర్లక్ష్యం చేశారని, అందుకే పార్టీ మారుతున్నామని ఇందుకూరుపేట మండలం సోమరాజుపల్లి గ్రామ సర్పంచ్ దేవిరెడ్డి భాగ్యలక్ష్మి, చంద్రమోహన్ రెడ్డి తదితర గ్రామస్తులు తెలిపారు. కోవూరు ఎమ్మెల్యే అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి సమక్షంలో టీడీపీలో చేరారు. ఖచ్చితంగా రానున్న ఎన్నికల్లో ప్రశాంతి రెడ్డిని గెలిపించుకుంటామని ధీమా వ్యక్తం చేశారు.
వేస్తాను నజీర్ మాకి వేస్తాను.
ఇందుకూరుపేట మండలం సోమరాజుపల్లి గ్రామ పంచాయతీ నుంచి పంచాయతీ సర్పంచ్గా దేవిరెడ్డి భాగ్యలక్ష్మి గారు, అదేవిధంగా నేను దేవిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, మేమందరం మా వార్డు మెంబర్లు రామయ్య, ఏకుల రామయ్య, పుత్తేటి పద్మ, నరే దామర్ల నరేషు, వీళ్ళందరూ వార్డు మెంబర్లు తెలుగుదేశం వైఎస్ఆర్సిపికి రాజీనామా చేసి ఆ పార్టీలో నుంచి తెలుగుదేశం పార్టీలో చేరేదానికి వేమిరెడ్డి ప్రశాంతి గారి మేడం గారి ఇంటికొచ్చి మా ఊరు ఈరోజు ఈ జన వచ్చిన జనాలను చూస్తే ఇంచుమించుగా తెలుగు వైఎస్ఆర్సీపీ పార్టీ ఖాళీ అయిపోయిందని అనుకుంటున్నాను నేను. ఎందుకంటే మేము ప్రసన్న కుమార్ రెడ్డి గారికి ఎంతో మెజార్టీ ఇప్పించి అందరం కలిసికట్టుగా పనిచేసాం. కానీ చీడ పురుగుల్లాగా గెలిచిన రోజు నుంచి మా గ్రామంలో చీడ పురుగుల్లాగా చూశాడు అతను. అందువల్ల ఎటువంటి పరిస్థితుల్లో ఆ వ్యక్తికి మనం పని చేయకూడదు. నేను ఆయన పార్టీలో చేరకముందు నేను వైఎస్ఆర్ వైఎస్ రాజశేఖర రెడ్డి బొమ్మలు పెట్టిన వాళ్ళం మేము. ఆయన పార్టీలోకి రాకముందు రాజశేఖర బొమ్మలు మేము పెట్టాం. మేము పార్టీలో ఉన్నాం. మేము పార్టీలో ఉంటే ఆయన కోసం జైళ్ళకు పోయాం. ఆయన కోసం మేము జైళ్ళకు పోయాం, కేసులు పెట్టించుకున్నాం, రకరకాల ఇబ్బందులు పడ్డాం. ఏ రోజు కూడా గెలిచిన రోజు నుంచి అతనికి ఎప్పుడు ఎవరుంటారంటే పక్కన చందాలు దండించేవాళ్ళు తప్పక ఏ ఒక్కడు నిజమైన కార్యకర్త, నిజమైన శ్రమపడి పనిచేసే ఎవరిని కూడా నియోజకవర్గంలో అతని దగ్గరికే రానిలేదు. మా కడుపులో ఆవేదన, ఎందుకంటే రెండు వేల పన్నెండు నుంచి కూడా మేము పార్టీ కోసం పనిచేసాం. ఆ రోజు మేము పార్టీ కోసం పనిచేస్తే ఈరోజు రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి పార్టీ వస్తే కనీసం గౌరవ మర్యాదలు లేదు. నేను పదికి పది ఓట్లు గెలిచా, నాలుగు వందల యాభై ఓట్లు మెజార్టీ నేను సర్పంచ్గా నా భార్యని గెలిపించుకున్నా. ఏ రోజు కూడా కనీసం గౌరవం అనేది ఇవ్వకుండా దుర్మార్గమైన దుర్మార్గమైన రాజకీయాన్ని కోవూరు నియోజకవర్గంలో నడిపాడు. అటువంటి వాడికి సరైన వ్యక్తి, సరైన అభ్యర్థి, సరైన క్యాండిడేట్ మన ప్రశాంతమ్మ గారు వచ్చారు. ఆమె వచ్చిన తర్వాత నియోజకవర్గం ప్రతి గ్రామంలో వలసల వెల్లవ జరుగుతూ ఉంది. ఈరోజు ప్రసన్న కుమార్ రెడ్డి ఒక ఆందోళనకు వచ్చేసాడు. ఎందుకంటే మనం ఓడిపోతున్నాము, మనం చేసిన దుర్మార్గమైన నాయకుల మీద, కార్యకర్తల మీద ఎంత దుర్మార్గంగా మనం ప్రవర్తించామో ఆ దుర్మార్గమైన ప్రవర్తించిన దానికి ఈరోజు మనం నన్ను సమాధి చేసేదానికి నియోజకవర్గ ప్రజలు సిద్ధమైపోయారు అనేది ఆయనకి తెలిసిపోయింది. కాబట్టి ప్రసన్న కుమార్ రెడ్డి గారు, మీరు ముప్పై వేల నుంచి నలభై వేల ఓట్ల మెజార్టీతో ఓడిపోవడం ఖాయం. ఎందుకంటే ప్రతి ఒక్కరూ మీ ఓటమి కోసం ఎప్పుడు ఎలక్షన్లు వస్తాయా, ప్రసన్న కుమార్ రెడ్డిని ఓడిస్తామా అనే ఆలోచనతో ఈరోజు కంకణం కట్టుకో ఉన్నారు. అందుకని మీకు సమాధి కట్టే రోజు వచ్చింది. ఇదే మీకు చివరి ఎలక్షన్లు. ఇంకా జీవితంలో మీరు ఎమ్మెల్యేగా పోటీ చేసే కూడా కష్టపడి పనిచేసాం మేము, రక్తం దారపోసాం పార్టీ కోసం, నీ కోసం. కానీ నువ్వు ఘోరంగా, ఘోరాతి ఘోరంగా, ఎందుకంటే మేము మా మాకు లేఅవుట్లు లేవు, ఎందుకంటే మాకు ఇసుక లేదు, ఎందుకంటే మాకు గ్రావెల్ లేదు, ఎందుకంటే రకరకాల వ్యవహారాల్లో నీకు ముడుపులు తెచ్చిచ్చేవాళ్ళనే కానీ నువ్వు అమ్మిడి పెట్టుకున్నావే కానీ నిజమైన కార్యకర్త పార్టీ కోసం పనిచేసిన వాడికి నువ్వు న్యాయం చేయలేదు. కాబట్టి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఈరోజు మేము పార్టీ మారామంటే రాజశేఖర రెడ్డి బొమ్మలు పెట్టి రాజశేఖర రెడ్డి కోసం, పార్టీ కోసం, జగన్మోహన్ కోసం మేము పనిచేసిన వాళ్ళము. ఈరోజు పార్టీ మారామంటే నీ నీ యొక్క తీరు వల్ల, నువ్వు పెట్టిన ఇబ్బందుల వల్ల, కేవలం నువ్వు హరాస్మెంట్ చేసి ఎవరిని ఇబ్బంది పెట్టకుండా వదలలేదు, అందరినీ ఇబ్బంది పెట్టావు. కాబట్టి నీకు ఈ రోజుతో ఈ ఈ ఎలక్షన్తో.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.